Hello అండి, welcome to Manju Homekars World. Tomato chutney ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇడ్లీ దోశల్లోకి చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించుకొని బాండ్లీ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పచ్చెనగపప్పు వేసి కాసేపు వేయించుకోవాలి. లైట్గా వేగాక, కొంచెం లైట్గా దోరగా వేగాక పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కూడా లైట్గా వేగాక స్టవ్ సిమ్లో పెట్టుకొని బాడిగే చిల్లి ఒక 5-6 వేసుకోండి. గుంటూరు మిరపకాయలు మీకు కావాల్సిన వేసుకోవచ్చు, నేనైతే 12 వేసాను. చిన్నుల్లిపాయలు ఒక 7-8 రవ్వలు వేసుకోండి. కొంచెం లైట్గా వేగాక కరివేపాకు గుప్పడంతా వేసుకోండి. కరివేపాకు స్మెల్, కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. కరివేపాకు కొంచెం లైట్గా వేగాక జీలకర్ర కొంచెం వేసుకోండి. జీలకర్ర మొత్తం వేసి ఇంకొకసారి మొత్తం బాగా తిప్పుకోండి. తర్వాత టమోటో, నేను ఒక 4-5 టమోటోలు వేసాను, మీడియం సైజ్ టమోటోలు. మీరు మీకు ఎన్ని కావాలో మీరు వేసుకోవచ్చు. కొంచెం బాగా వేపుకోవాలి. టమోటోలు మెత్తగా అయ్యేదాకా వేపుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి. కొంచెం ఉప్పు వేస్తే కొంచెం త్వరగా వేగుతుందండి. కావలసినంత ఉప్పు వేసుకొని మళ్ళీ బాగా తిప్పుకుంటూ వేపుకోండి. బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. చల్లారిన మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని మొత్తం వేసుకోవాలండి. మొత్తం నీట్గా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఉన్న మిశ్రమాన్ని ఒక గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు చట్నీకి పోపు పెట్టుకుందాం. స్టవ్ మీద బాండ్లీ పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసి లైట్గా చిటపటలాడేదాకా వేయించుకోవాలి. లైట్గా వేగాక ఎండుమిరపకాయ ఒకటి తుంచి వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని బాగా వేపుకోవాలి. కొంచెం బాగా వేగాక ఇంగువ కొంచెం వేసుకోండి. ఇంగువ ఫ్లేవరు చట్నీలోకి చాలా బాగుంటుంది. ఇడ్లీ దోశల్లోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఈ chutney ఇడ్లీకి ప్రిపేర్ చేశానండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్కి నెయ్యి అప్లై చేసుకొని ఇడ్లీ బ్యాటర్ని అన్ని ప్లేట్స్లోకి వేసుకున్నాను. మొత్తం ఇడ్లీ ప్లేట్స్ అన్నీను ఇలా లైన్గా పెట్టుకొని ఇడ్లీ కుక్కర్లోకి పెట్టి మూత పెట్టి ఒక 10 మినిట్స్ దాకా ఇడ్లీని ఉడికించుకోవాలి. ఒక్కసారి వేగిందో లేదో ట్రై చేసి చూద్దాం. మెత్తగా మా ఇంట్లో అయితే ఇడ్లీ చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మా ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. వీడియోలో ఇడ్లీ బ్యాటర్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడైతే ఇడ్లీలు వేగింది. ఇడ్లీలు మొత్తం బయటకు తీసి ఒక 1 మినిట్ చల్లారిన తర్వాత ఇడ్లీని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. మొత్తం ఇడ్లీలు ప్లేట్లో పెట్టుకున్నాక టమాటా చట్నీతో తీసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.